హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ ఎగ్ కర్రీ అండి. ఎగ్ గ్రీన్ కలర్ పుదీనాతో చేయాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్నవి. ఒక చిన్న ఉల్లిగడ్డ చిన్న కట్ చేసుకోవాలి. కొత్తిమీర, మిర్చి, బాయిల్డ్ ఎగ్ చేసుకోవాలండి. పుదీనా కడిగి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ అయ్యాక ఉల్లిగడ్డలు, మిర్చి వేసుకోవాలండి. వేగాలి. ఒక స్పూన్ నువ్వులండి, ఒక స్పూన్ ధనియాలు, చెక్క, నాలుగు లవంగాలు, ఆకు బగారాకు, పుదీనా కడిగి వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర. ఇదంతా చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ వేగించుకోవాలి ఆయిల్లో. సాల్ట్ వేయాలండి కొద్దిగా, మీ రుచికి సరిపడా చూసి వేసుకో. ఇలా ఆకులు మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేడెక్కాక ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఉడికితే ఎగ్స్ టేస్ట్ బాగుంటాయండి. ఇలా కలర్ వచ్చాక ఎగ్స్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తీసి పక్కన పెట్టుకోవాలి. వేడెక్కాక ఓ రెండు పచ్చిమిర్చి, చిన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, అల్లం పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ఉల్లిగడ్డ వేగాక మనం ఇంతకుముందు వేయించుకొని మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ జ్యూస్ పోసుకోవాలి. దీంట్లో గ్రేవీ పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా గ్రేవీ మరిగాక ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. ఉడక ఎగ్స్ వేసుకోవాలండి.
కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. Egg curry ready. మీరు కూడా ఈ వీడియో చూసి ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.